రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అమలాపురంలో జరిగిన శెట్టి బలిజ కార్తీక వన సమారాధనలో మాట్లాడిన అంశాలపై చర్చకు సిద్ధమా అని మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ నిలదీశారు. రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరులో ఉన్న వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, చర్చ నుండి మీరు తప్పుకుంటే కులానికి క్షమాపణ చెప్పాలని, మీరు చేసిన ఆరోపణలు వాస్తవం కాదని నిరూపిస్తాను, నిరూపణ చేయకపోతే నేను క్షమాపణ చెబుతా, మీరు చేసిన ఆరోపణలు నిజమని నిరూపణ చేయకపోతే మీరు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. నా ఛాలెంజ్ను స్వీకరించాలని కోరారు. వైఎస్ఆర్సీపీ పాలనలో ఏం జరిగింది, టీడీపీ పాలనలో ఏం జరిగిందో చర్చిద్దాం, టైం వెన్యూ మీరే చెప్పండి, జీవోలు అడ్డం పెట్టుకొని మీరేం చేశారో నేను చెబుతానంటూ పేర్కొన్నారు. ఎండమావుల్లో నీరు ఎంత ఉంటుందో చంద్రబాబు మాటల్లో నిజం కూడా అంతే ఉంటుందని ఎద్దేవా చేశారు. చంద్రబాబు ప్రజాధనాన్ని దారుణంగా దుర్వినియోగం చేస్తున్నారని విమర్శించారు.
ఆ రోజు రైతు భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చాడు, 12,500. సరే, కేంద్రం సహాయం చేసింది 13,500. 50,000 ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 67,500 రూపాయలు రైతు పెట్టుబడి సహాయం ఇచ్చాడే, దాంతో ఆగిపోలేదే. రైతు భరోసా కేంద్రాలు పెట్టాడు. రైతుకి ఎక్కడెక్కడ నష్టం వస్తుందో చూశాడు. నకిలీ విత్తనాలు దానికి ఆస్కారం లేదు, నకిలీ ఎరువులు ఆస్కారం లేదు. ఎప్పుడైనా నకిలీ విత్తనాల గురించి, నకిలీ ఎరువులు, మీ పాలనంతా నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, అడవ్యాపారం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అది లేదే. మీరు రైతు వ్యతిరేక అంటానికి ఇంకొక ఉదాహరణ, ఇవాళ మీరు అధికారంలోకి వచ్చారు, ఏం చెప్పారు? ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంకెల్లోకి వెళ్ళక్కర్లేదు. మీరు చూస్తున్నాం ఇవాళ ప్రతి రైతుకి 13,500 క్రమం తప్పకుండా ఖాతాల్లో వేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే, మీరేం చెప్పారు? నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి పథకాన్ని అమలు చేస్తానని, అందులో ప్రధానంగా రైతుల గురించి చెప్పారు. ఎలా? ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇస్తాను, అన్నదాత సుఖీ భవ. నాయనా నాయుడు గారు, మీ మాట విని అన్నదాత సుఖీ భవ కాదు, ఇవాళ అన్నదాత దుఃఖీభవ అయిపోయాడు. అన్నదాత దుఃఖంలో మునిగి తేలుతున్నాడు. కారణం మీ చేశారు, అది అవాస్తవమని నేను నిరూపిస్తాను. మీరు కనుక అవాస్తవాన్ని నిరూపించలేకపోతే, మీరేదైతే శెట్టిబలి సామాజిక వర్గాన్ని చెప్పిన మాటలు ఉన్నాయో నాది తప్పని సామాజిక వర్గాన్ని క్షమాపణ కోరండి. నేను ఇంకొక పార్టీ ఉంది, యువకుల్ని మోసం చేస్తారు, మహిళల్ని మోసం చేస్తారు. అంటే మోసపోయి వర్గాల్లో ప్రథముడు రైతు అని మీకు తెలిసిపోయింది. అందుకే ఇవాళ మీరు చాలా జోక్గా చెప్పారు, ఏంటి నేను గాలి డైరెక్షన్ని మార్చేస్తాను, లేదా గాలిలో ఏమి ఏదైతే చీడపీడలు పట్టేటువంటి ఉంటే ఇన్సెక్ట్స్ని కూడా, క్రిమినల్ని కూడా డైరెక్షన్ తప్పించేస్తానని. అంటే రైతుల్ని ఎలా, రైతులంటే ఏది చెప్తే వింటారని మీ అభిప్రాయం కదా. మీరు వ్యవసాయం అంటే పడదు మీకు, ఎందుచేతనంటే మీరు కింద ఛాయ నుంచి వచ్చారు, వ్యాపారాల మీద మీకు బాగా మక్కువ ఎక్కువ. కానీ రైతుకి భూమికి రైతుకి ఉన్నటువంటి అవినాభావమైనటువంటి సంబంధము, లేకపోతే ప్రేమ, లేకపోతే ఆ బాంధవ్యాన్ని మీరు గుర్తించట్లేదు.